ఆరోగ్య పరిరక్షణలో తినే తిండి, చేసే వ్యాయామం, జీవనశైలి ఎంత ముఖ్యమో వాతావరణంది కూడా అంతే కీలక భూమిక. సీజన్ మారినప్పుడల్లా ఆరోగ్యంపై ప్రభావం పడడం సహజం. మరి తెలుగు రాష్ట్రాల్లో చూస్తే వాతావరణంలో అనూహ్య మార్పులు జరుగుతున్నాయి. అప్పటి వరకు దంచి కొడుతున్న ఎండ ఉన్నట్టుండి మాయమై జోరు వాన కురుస్తోంది. ఇలాంటి అనూహ్య వాతావరణ పరిస్థితులు మనుషుల ఆరోగ్యాన్ని మరింత దెబ్బతీసే ప్రమాదం కనిపిస్తోంది. తీవ్రమైన ఎండలకు వడదెబ్బ, డీహైడ్రేషన్, వర్షాలు పడినప్పుడు జలుబు, జ్వరాలు విరుచుకుపడే సూచనలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇలాంటి పరిస్థితుల కట్టడికి కేంద్రం కార్యాచరణ సిద్ధం చేస్తోంది. మరి అసలు వాతావరణంలో ఎందుకు ఈ ఆకస్మిక మార్పులు? ఇలాంటి పరిస్థితుల్లో అనారోగ్య సమస్యలు తలెత్తకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ప్రపంచమంతా కాలుష్యం పెరిగిపోతోంది. దీని ఫలితంగా భూతాపం కూడా ఆందోళనకర స్థాయికి చేరింది. పెరిగిన భూతాపం వాతావరణ మార్పులకు కారణమవుతోంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ ప్రభావం ప్రస్తుతం స్పష్టంగా కనిపిస్తోంది. గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఎండాకాలంలో జోరు వాన కురుస్తోంది. మధ్యాహ్నం వరకు ఎండ మాడు పగలగొడితే సాయంత్రం కాగానే అకస్మాత్తుగా భారీ వర్షం ముంచెత్తుతోంది. అయితే ఇలాంటి ఆకస్మిక వాతావరణ మార్పులు ప్రజల ఆరోగ్యాన్ని ప్రభావం చేస్తాయని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో పరిస్థితి తీవ్రతను కొంతైనా తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు ఆరంభించింది. వైద్యారోగ్య శాఖ ఆధ్వర్యంలో క్లైమేట్ చేంజ్ హ్యూమన్ హెల్త్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది.
ఈ ప్రోగ్రాన్ని N P double C double H program అంటారు. National Programme for Climate Change and Human Health Programme. దీంట్లో ముఖ్యంగా ఫైవ్ కంపోనెంట్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసేసి ఎయిర్ పొల్యూషన్, సెకండ్ వచ్చేసి హీట్ వేవ్, థర్డ్ వచ్చేసి వెక్టార్ బోర్న్ డిసీజెస్, ఫోర్త్ వచ్చేసి ఎక్స్ట్రీమ్ వెదర్ ఈవెంట్స్. అంటే కొన్ని ప్రాంతాల్లో సైక్లోన్స్ కూడా రావచ్చు, కొన్ని ప్రాంతాల్లో వచ్చేసేసి ఎక్కడైతే డ్రాట్ ఏరియాస్ కూడా రావచ్చు గ్లోబల్ వార్మింగ్ వల్ల. ఫిఫ్త్ వచ్చేసేసి మనకి green climate resilient health facilities అని ఫ్యూచర్లో దీంట్లో మనకి మాల్ న్యూట్రిషన్ కూడా ఇంక్లూడ్ చేసినటువంటి అవకాశం ఎంతైనా ఉంది. ఈ ఈ యొక్క క్లైమేట్ చేంజ్ వల్ల మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఎక్కువగా వృద్ధులు కావచ్చు, అదేవిధంగా వచ్చి ప్రెగ్నెంట్ లేడీసు, కార్మికులు ఎవరైతే కూలి పని చేసుకుంటూ ఉంటారో, అదేవిధంగా ఎక్కువగా ఎండాకాలంలో మనకి బయట ఎండలో పనిచేస్తూ ఉంటారో వాళ్ళకి ఎక్కువగా ఈ యొక్క ప్రభావితం లోనవుతారో. కోమార్బిడ్ కండిషన్ ఉన్న వాళ్ళు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క ఈ యొక్క ప్రభావానికి లోనవుతుంటారు.
క్లైమేట్ చేంజ్ హ్యూమన్ హెల్త్ కార్యక్రమం కింద వాతావరణ కాలుష్యం, ఉష్ణోగ్రతలు ఎందుకు పెరుగుతున్నాయి, వాతావరణంలో అనూహ్య మార్పులకు కారణాలు, ప్రజల ఆరోగ్యంపై ఈ పరిస్థితులు చూపే ప్రభావం ఎంత అని అధ్యయనం చేస్తారు. వాతావరణ మార్పులు ప్రజల ఆరోగ్యంపై ప్రభావం చూపించకుండా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం నుంచి ఐదేళ్ల పాటు ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న దానిపై రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్రం సూచనలు జారీ చేసింది. దీనికి అనుగుణంగా రాష్ట్ర స్థాయిలో జిల్లాల వారీగా కార్యాచరణ ప్రణాళికలు తయారు చేసి పంపాలని ప్రభుత్వాలను కోరింది. జిల్లాల నుంచి వచ్చే సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం క్రోడీకరించి కేంద్రానికి పంపుతుంది. ఇలా రాష్ట్రాల నుంచి వచ్చే ప్రణాళికలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం అవసరమైన నిధులు మంజూరు చేస్తుంది. అయితే ఇప్పటి వరకు ఈ కేటగిరీలో ప్రత్యేకంగా నిధుల కేటాయింపు జరగలేదు. ప్రస్తుతం ఐదు రకాల వాతావరణ కాలుష్యాలపై అధికారులు అధ్యయనం చేస్తున్నారు. గాలి కాలుష్యం, ఉష్ణోగ్రతల వేడి, vector borne diseases, extreme weather change, greenery climate change అనే విభాగాల్లో పరిశోధన చేసి సమాచారాన్ని సేకరిస్తున్నారు. దేశవ్యాప్తంగా గాలి కాలుష్యం మానవ ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతోందని వైద్యులు చెబుతున్నారు. ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో గాలి కాలుష్యం అధికంగా ఉంటోంది. దీని కారణంగా శ్వాసకోశ సంబంధిత సమస్యలు విపరీతంగా పెరుగుతున్నాయని నివేదికలు చెబుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, తిరుపతి, విశాఖలో గాలి కాలుష్యం ప్రతి ఏడాది పెరుగుతోంది. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో థర్మల్ ప్లాంట్ నుంచి వచ్చే ఉద్గారాల వల్ల వాతావరణ కాలుష్యం అధికంగా ఉంటోంది. Sulphur dioxide, carbon monoxide, carbon dioxide లాంటి ప్రమాదకరమైన వాయువులు రావడంతో ప్రజలకు ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. కంపెనీల చుట్టుపక్కల నివాసముంటున్న ప్రజలు అస్వస్థకు గురవుతున్నారు. శ్వాసకోశ సంబంధిత సమస్యలు అధికమవుతున్నాయని లెక్కలు చెబుతున్నాయి.
ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, విశాఖపట్నం, తిరుపతిలో ఎక్కువగా వెహికల్స్ మూవ్ అవుతున్నాయి. అదేవిధంగా ఇండస్ట్రీస్ కూడా ఎక్కువ ఉండడం వల్ల వాయు కాలుష్యం అనేది అవుతూ ఉంది. దాంతోపాటు గత రెండు నెలలుగా చూస్తూ ఉన్నాము, హీట్ వేవ్స్ అనేది ఎక్కువగా ఉన్నాయి. గ్లోబల్ వార్మింగ్లో హీట్ వేవ్స్ అనేవి పెరగడం వల్ల అవి వాయు కాలుష్యానికి కూడా దారితీసేసి రాబోయే కాలంలో మనకి ఈ యొక్క ఎక్యూట్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అనేవి, అంటే ఊపిరితిత్తుకు సంబంధించిన వ్యాధులు, అదేవిధంగా గుండెకు సంబంధించిన వ్యాధులు, వాటితో పాటు మెదడుకు సంబంధించిన వ్యాధులు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కొన్ని రీసెర్చెస్ అనేవి చేయడం జరిగింది. ప్రతి one degree centigrade rise of టెంపరేచర్కి two point one percent cardiovascular deaths అనేవి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది.
తెలంగాణలో హైదరాబాద్ లాంటి చోట్ల కాలుష్యం అధికంగా ఉంటోంది. ముఖ్యంగా వాహన కాలుష్యం నగరానికి పెద్ద సమస్యగా మారింది. ఇక హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న పరిశ్రమలు పరిస్థితి తీవ్రతను మరింత పెంచుతోంది. పరిశ్రమల నుంచి పొగ, ధూళి స్థానిక ఇళ్లలోకి రావడంతో ప్రజలు తీవ్రమైన అనారోగ్యానికి గురవుతున్నారు. ఇక వర్షాలు పడిన సమయంలో పూడిక వల్ల కాలువల్లో మురుగునీరు రోడ్డుపైకి చేరుతోంది. కొన్ని ప్రాంతాల్లో జనావాసాల్లోకి సైతం వస్తుంటాయి. దోమలు కూడా విజృంభిస్తుంటాయి. దోమల వల్ల జ్వరాలు పెరుగుతాయి. మలేరియా, చికెన్ గున్యా లాంటి జ్వరాలు తీవ్రమైతే మరణాలు సైతం సంభవిస్తాయి. వర్షాకాలం పూర్తిగా రాకున్నా తెలుగు రాష్ట్రాల్లోని పలు చోట్ల వానలు కురుస్తున్నాయి. ఎండలు మండాల్సిన కాలంలో వానలు కురవడం అంటే అది అనూహ్య వాతావరణ పరిణామమే. సీజన్ మారినప్పుడు మాత్రమే కాదు, ఇలాంటి అనూహ్య పరిస్థితుల్లో సైతం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్యులు హెచ్చరిస్తున్నారు.
ఈ ఏడాది మార్చి నెల నుంచే ఉష్ణోగ్రతలు మండిపోయాయి. భానుడు భగభగమంటూ తన ప్రతాపాన్ని చూపించాడు. ఇప్పుడు అప్పుడప్పుడు వర్షాలు కురుస్తున్నా ఎండాకాలం పూర్తిగా ముగిసే వరకు అంతా అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. మధుమేహం, బీపీ, గుండె సమస్యలు ఉన్నవారు, వృద్ధులు, చిన్నారులు, గర్భిణీలు జాగ్రత్తగా ఉండాలి. ఉష్ణోగ్రతల కారణంగా చెమట రూపంలో శరీరంలోని మూలకాలు బయటకు వెళ్లిపోతాయి. అందువల్ల మంచినీటిని అధికంగా తీసుకోవాలి. ఆహారంలో మార్పులు చేసుకోవాలి. వడదెబ్బ తగిలినట్లు తెలియకపోవడంతో చాలా మంది ఆసుపత్రులకు వెంటనే రాలేకపోతున్నారు. ఎక్కువ మంది ప్రాణాపాయ స్థితిలో వస్తున్నారని వైద్యులు చెబుతున్నారు.
ఇప్పుడు పిల్లల్లో కానివ్వండి, గర్భిణీలో కానివ్వండి, అందుకే వాళ్ళని వల్నరబుల్ గ్రూప్స్ అన్నాం. అంటే ఒక హీట్ స్ట్రెస్ ఉంది మన కమ్యూనిటీలో అంటే ఫస్ట్ ఎఫెక్ట్ చూపించేది వాళ్ళ మీదే అన్నమాట. సో అందుకోసం అనేసి పిల్లలు తొందరగా సన్ స్ట్రోక్కి గురవ్వడం కానివ్వండి, ప్రెగ్నెంట్ ఉమెన్ తొందరగా వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే వాళ్ళు తొందరగా గురవుతారు. అందుకోసమని వాళ్ళు ఎక్స్ట్రా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వృద్ధులు కూడా. సో అందుకోసమని వీళ్ళని special focused groups, vulnerable groups కింద వీళ్ళని పెట్టడం జరిగింది. అలానే గవర్నమెంట్ కూడా దాని తరఫున వర్క్ చేస్తూ ఉంది.
వృద్ధులు, పిల్లలు హీట్ స్ట్రోక్కి చాలా ఎక్కువగా సెన్సిటివ్ అండి. వృద్ధులు ఎస్పెషల్లీ వయసు యాభై దాటిన వాళ్ళలో ఏంటంటే బాడీలో ఉన్న నీరు నీరు శాతం అనేది చాలా తగ్గిపోద్ది అనమాట. సో వాళ్ళు ఎక్కువసేపు ఎండలో లేకపోయినా కూడా they get undergo heat stroke అండి. ఇంకోటి మేమేం నోటీస్ చేసామండి అండి, లాస్ట్ టెన్ డేస్లో చాలామంది వృద్ధులు ఏంటంటే విలేజెస్లో వాళ్ళకి ఏంటి బయటికి వెళ్ళరు, ఎండలో పని చేయరు. కాకపోతే ఏంటంటే ఒక వేడి రూమ్లో, ఒక హాట్ రూమ్లో ఏంటి అంటే ఒక వేడి రూమ్లో ఫ్యాన్ లేకపోవటం, కరెంట్ లేకపోవటం వల్ల దీనివల్ల అలా ఉంటారనమాట. సో వాళ్ళకి ఏంటంటే వృద్ధుల్లో ఏంటంటే చాలా ఈజీగా డిహైడ్రేషన్ గురవుతారనమాట. ఆ డిహైడ్రేషన్ ఈజీగా అయిపోయి వాళ్ళు నూట నాలుగు నూట మూడు టెంపరేచర్స్ కూడా మా దగ్గరకు వచ్చి హీట్ స్ట్రోక్ ఒక ఎఫెక్ట్స్ చూసామండి. వీళ్ళల్లో ఎస్పెషల్లీ డయాబెటిక్ పేషెంట్స్, షుగర్ వ్యాధిగ్రస్తులకి ఈజీగా హీట్ స్ట్రోక్ వస్తుందండి. వాళ్ళు ఏంటంటే షుగర్కి తగ్గట్టు మెడిసిన్స్ కూడా సరిగ్గా వేసుకోకుండా, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు షుగర్స్ కూడా హైగా ఉండి they lose a lot of water అండి యూరిన్ ద్వారా షుగర్స్ హై ఉన్నప్పుడు. సో వాళ్ళకు కూడా ఏమవుతుంది ఏంటంటే ఈజీగా హీట్ స్ట్రోక్ గురవుతారు. సో వృద్ధులు, షుగర్ పేషెంట్లు, ఆ తర్వాత ఈ కిడ్నీ పేషెంట్లు, కార్డియాక్ పేషెంట్లు, హిస్టరీ ఉన్నవాళ్ళు జాగ్రత్తగా కూల్ రూమ్లో ఉండి వాళ్ళకి కావాల్సిన వీలైనంత వీలైనంత విధంగా కూల్ రూమ్లో ఉండి కొంచెం ఫ్లూయిడ్స్ అన్నీ ఎక్కువ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
ఋతుపవనాలు ప్రవేశించే వరకు ఎండలు నలభై డిగ్రీలు దాటే పరిస్థితి తరచుగా ఉంటుంది. వేడి ఎక్కువగా ఉండటం వల్ల నేల ఎండిపోతోంది. దుమ్ము ధూళి అంతా గాల్లోనే తేలి ఉంటుంది. ధూళి శరీరంలోకి వెళ్లటంతో ఊపిరితిత్తులు చెడిపోతున్నాయి. శరీరంలో రక్తం గడ్డలు కడతాయని నిపుణులు చెబుతున్నారు. రక్తనాళాల్లో బ్లడ్ క్లాట్స్ ఏర్పడి గుండెకు సంబంధించి కార్డియోవాస్కులర్ సమస్యలు వస్తున్నాయి. ఉష్ణోగ్రతల కారణంగా బీపీ పెరుగుతోంది. దీనివల్ల మెదడు నరాల్లో రక్తం కూడా గడ్డకట్టే అవకాశాలున్నాయని వైద్యులు చెబుతున్నారు. వడదెబ్బతో మరణాల సంఖ్య ప్రతి ఏడాది పెరుగుతోంది. వీటి కట్టడికి ప్రభుత్వం సమాచార సేకరణ మొదలుపెట్టింది. వైద్యులకు ప్రస్తుతం చేస్తోన్న పనికి అదనంగా గుండె, ఊపిరితిత్తులు, శ్వాసకోశ సమస్యలతో వస్తున్న రోగుల వివరాలు ప్రత్యేక యాప్లో పొందుపరచాలని సూచించారు. దీంతో ఖచ్చితమైన సంఖ్యను అంచనా వేసి భవిష్యత్తులో మరణాలు తగ్గించవచ్చని కేంద్రం ఆలోచన. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఈ ప్రాజెక్టుకు యునిసెఫ్ అధికారులు సహకారం అందిస్తున్నారు. ప్రస్తుతం మనుషుల్లో ఆరోగ్య స్పృహ పెరిగింది. ఆరోగ్య పరిరక్షణకు ఆహారంలో మార్పులు చేసుకోవడం, పోషకాహారానికి ప్రాధాన్యం ఇవ్వడం, వ్యాయామం, యోగా వంటివి చేస్తున్నారు. అయినా కాలుష్యం, వాతావరణ మార్పులు ప్రజల ఆరోగ్యంపై ఎంతో కొంత ప్రభావం చూపిస్తూనే ఉన్నాయి. దీనికి వాతావరణం మారినప్పుడు సీజనల్ వ్యాధులు విరుచుకుపడటం సహజంగా మారింది. అందువల్ల ప్రజలు స్వీయ జాగ్రత్తలు తీసుకోవడం, నిపుణుల సలహాలు పాటించడమే ప్రస్తుతానికి శ్రీరామ రక్ష.